మంగాదేవిని పేరు పేరిటి పవలంగా కేకిస్తున్నారు.
ఎలాగా?
శ్రీరామ రామ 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 రామయ్య ఆయమ్మను రామమ్మ అరివేలు.
రామ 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 రామయ్యో అమ్మ రామమ్మ
అమ్మ మేనత్త కొడుకులు మేలైన వారమ్మ. ఒకరా ఇద్దరా అమ్మ నీ బావాలారుగురు నేను చూడవచ్చే. అమ్మ సిగ్గెందుకే నా తల్లి చిలక పలుకుల మంగా. లేత మామిడి సిగురు లేగలకే నా తల్లి. నా గోడల్లో ముచ్చలమా వెలుగు పువ్వు సాయమ్మ. నా విజయలక్ష్మి రామమ్మ వీధులల్లా. అలాగనే మంగాదేవిని పేరు పేరెట్టి పొలంగా కేకే గాని చిన్నతనంలో పెళ్ళవుతుందేమో, సిగ్గు తప్పు తెలియకుండా ఏడుగురు దాసుల్ని వెంట తీసుకుని మంగాదేవి వెండి కాగడాల చేత పట్టుకుని కంచు కాగడాలు వెలిగించుకుని సభలోకి వస్తుందటండి.
అవును.
నాయన సీమా కథ లేకుండా చిత్తడు
అవును.
కాగడాలతోటి అరివేలు. కాగడాలతో గజ్జల మోములతో హరి తండ్రి గారి సంగతిలో ఆలంగా. హంసలగాలంగమైందట మంగాదేవి తండ్రి గారి సభలోని తూర్పున మేఘం బట్టి మన కొళ్ళు ఎట్టి మాదిరిగా మిడిగమ్ముతాయో, ఆరుగురన్నా తమ్ముళ్ళు కొళ్ళు మిడిగమ్మినట్టయిని.
పరవటం తలుక్కుమంటే అవునండి. అవునండి.
వాళ్ళ మా చవల లేపుకొని మంగాదేవి అందసందాలు వెచ్చిస్తున్నారు.
నిలుపుకొని ఎలాగా?
అన్నయ్య, అన్నయ్య, మన మామ కూతురు అందాల చూడు.
ఓయ్. అవునే.
మరి కలవారి కుల్లాగా కామంగా కల్లా.
కూతురు ఎందాలే దూరోయ్ కలవారే గుల్లగా కళ్ళు కలవే.
కలవారే గుల్లాగా ఆమంగా కళ్ళు.
అవును.
పండు తీరు మంగా ప్రతియాల.
గుల్లగా మంగ కళ్ళు. దండ పాండన పోలు మంగ ప్రతియాలు.
మరి చెరుకు పోతుల్లాగా చీతోలే కలవు.
అవును.
పాము తీరు మంగా నడు వరుస.
నాకు భావన తేరు మంగ నడువసు.
ఏ అన్నయ్య, ముగ్గులు గులకాల ఉంగారాల తలగుట్టు.
అవును.
తలగుట్టు బంగారపు బొమ్మ.
ఉంగారాల భారీడే జంటబోలు బంగారపు బొమ్మ.
అలాగని మంగాదేవి అందచందాల పేర్చేశారండి. పేర్చేయగానే నాయన ఎప్పుడైతే మంగాదేవి అందంగా ఉంది అనుకుని మంగాదేవిని ఆరుగురు బావగారు కూడా పెళ్లి చూపుల్లో.
ఓయ్.